అయోధ్యలో రామ మందిరం దగ్గర విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన సందర్భంగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆలయం అద్భుతమైన శైలిలో రూపుదిద్దుకుంటోంది. జనవరి ఇరవై రెండున ఆలయ ట్రస్ట్ దర్శన ఏర్పాట్లు కొన్ని ఆంక్షలను వెల్లడించింది. మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అయోధ్య నుంచి అందిస్తారు.
మహాద్భుత ఘట్టానికి ముహూర్తం సమీపిస్తోంది. అయోధ్య రామ జన్మభూమి వద్ద విగ్రహ ప్రాణ ప్రతిష్టకు అన్ని ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. నిన్న సాయంత్రమే బాలరాముడి విగ్రహం అయోధ్య ఆలయ ప్రాంగణానికి చేరుకుంది. ఈరోజు గర్భగుడిలోకి ఆ విగ్రహాన్ని తీసుకుని వెళ్తారు. ఇప్పటికే ఆ శ్రీరామ యంత్రాన్ని ప్రతిష్ఠింపజేశారు. ఇప్పుడు విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కోసం జరగాల్సిన పూజాది కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఆ రామ మందిరాన్ని మనం ఇక్కడ దృశ్యాల్లో చూడవచ్చు. ఇక్కడి దాకా రాలేకపోతున్న భక్తులు సైతం టీవీ నైన్ స్క్రీన్ ద్వారా ఆలయాన్ని దర్శించుకుని తరించవచ్చు. ఆలయానికి సంబంధించిన అన్ని దృశ్యాలు, చివరి దశలో జరగాల్సిన పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి. నగారా నిర్మాణ శైలిలో ఈ ఆలయ నిర్మాణాన్ని చేపట్టిన విషయం మనకి తెలిసిందే. దేశవ్యాప్తంగా అనేక ఆలయాలు వివిధ నిర్మాణ శైలులతో ఉంటాయి. దక్షిణాదిన ఒక రకమైన నిర్మాణ శైలి మనకు కనిపిస్తూ ఉంటుంది. అక్కడ కూడా అనేక రకాలుగా కాకతీయ శైలి ఉంది, పల్లవులది ఒక శైలి ఉంటుంది, చాళుక్యులది ఒక శైలి, బాదామి పాలకులది ఒక శైలి, ఇలా వేరువేరు నిర్మాణ శైలులు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ నిర్మాణ శైలిని నగారా నిర్మాణ శైలిగా మనం చెబుతూ ఉంటాం. అత్యద్భుతమైన ఆలయం నిర్మాణం పూర్తి చేసుకొని తుది మెరుగులు దిద్దుకుంటోంది. ఈ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా అనేక పూజా కార్యక్రమాలు గత మూడు రోజుల నుంచి జరుగుతుంటే, నిన్న ఆ బాలరాముడి విగ్రహం ఆలయ ప్రాంగణంలోకి అడుగు పెట్టడంతో ఒక మహాద్భుతమైన మహత్తర ఘట్టం ఆవిష్కృతమైంది. ఈరోజు గర్భగృహ గర్భగుడిలోకి ఆ విగ్రహాన్ని తీసుకుని వెళ్తారు. దాంతోపాటు అనేక పూజా కార్యక్రమాల్లో భాగంగా గుడిలో ఉన్న ప్రతి ఆ స్తంభానికి పూజ జరుగుతుంది, మండప ప్రతి మండపానికి పూజ జరుగుతుంది. అలాగే ద్వారపాలకుల నుంచి మొదలుపెట్టి తోరణాల వరకు ప్రతి అంశానికి పూజ, వాస్తుదోష నివారణ పూజలు, ఇలా అనేక పూజలు జరుగుతాయి. విగ్రహానికి వివిధ అధివేశాలు, జలాధివేశం అంటే నీటిలో ఉంచడం, గంధాధివేశం, ఇలా ధాన్యాల్లో పంచగవ్యాలు అన్నిటిలో కూడా ఆ విగ్రహాన్ని ఉంచి పూజా కార్యక్రమాలను నిర్వహిస్తారు. ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా అనేక మంది విఐపీలను ఆ ఆలయ నిర్మాణ ఆలయ ట్రస్ట్ ఆహ్వానించిన నేపథ్యంలో ఆ రోజు సాధారణ భక్తులు రావద్దు, ఎవరికి వారుగా తమ తమ ఇళ్లలోనే ఉండి శ్రీరామ జ్యోతిని వెలిగించండి, మీ గ్రామాల్లో ఉన్న మందిరాల్లోనే పూజా కార్యక్రమాలు భజనలు నిర్వహించండి అంటూ ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. కొన్ని వేల కోట్ల ప్రాజెక్టులు ఇక్కడ ప్రభుత్వం నుంచి ప్రైవేట్ పార్ట్నర్షిప్తో కూడా చోటు చేసుకుంటున్నాయి. ఆతిథ్య రంగం ఒక్కసారిగా పుంజుకుందని చెప్పవచ్చు. ఇన్ని మార్పులు చేర్పులకు కారణమైన అయోధ్య రామ మందిరం నిర్మాణాన్ని పూర్తి చేసుకుని ఆలయ ప్రారంభోత్సవానికి చకచకా అడుగులు వేస్తోంది. కెమెరా పర్సన్ ప్రభుతో Mahatma Kodiyar, T V nine, Ayodhya, Uttar Pradesh.